kalti kallu ప్రజల ప్రాణాలు తీసేస్తోంది. kalti kallu మత్తులో యువత పెడదారి పడుతోంది. కిడ్నీలో రాళ్ల సమస్యలు, యూరినరీ సమస్యలకు చెక్ పెట్టి ఎన్నో ప్రయోజనాలు కలుగుజేసే kallu కల్తీ చేయడంతో ఆరోగ్యానికి బదులు అనారోగ్యం చుట్టుకుంటోంది. ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో kalti kallu వ్యాపారానికి హద్దు అదుపు లేకుండా పోయింది.
తాటికల్లు, ఈతకల్లు ఎన్నో అనారోగ్యాలను దూరం చేస్తాయి. కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్న వ్యక్తులు పరగడుపున తాటికల్లు తాగితే ఆ సమస్య నుంచి బయటపడవచ్చని పెద్దలు చెబుతున్నారు. అయితే కొందరు అక్రమార్కులు అడ్డదారుల్లో సొమ్ము సంపాదించాలని కల్తీ దందాకి తెరతీస్తున్నారు. ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో kalti kallu వ్యాపారం 3 పువ్వులు 6 కాయల మాదిరి సాగుతోంది. ప్రజారోగ్యానికి తూట్లు పడుతున్న కొందరు వ్యాపారులు భయంకర రసాయనాలతో ఈతకల్లు, తాటికల్లు పోలిన పానీయాన్ని తయారు చేస్తున్నారు. మందుబాబులు తాగి పారేసిన బీరు సీసాలు కలెక్ట్ చేసి అందులో kalti kallu నింపేసి విక్రయాలు సాగిస్తున్నారు. పెద్ద ట్యాంకుల్లో నీటిని నింపి అందులో డైజోఫామ్, ఆల్ఫాజియం, క్లోరోఫామ్ తదితర ప్రాణాంతక నిషేధిత మందులను వినియోగించి kalti kallu తయారు చేస్తున్నారు. కల్లులో నురగ రావడానికి కుంకుడుకాయలు, యూరియాను వాడుతున్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో బాసరలో కల్తీ బట్టీలు ఏర్పాటు చేసి పలు గ్రామాలకు kalti kallu పంపిస్తున్నారు. అక్రమార్కులు లక్షలు, కోట్ల రూపాయలు ఆర్జిస్తుంటే kalti kallu బారిన పడిన అమాయకులు కొందరు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మరికొందరు అస్వస్థతకు గురై ఆసుపత్రుల పాలవుతున్నారు. గత 4 ఏళ్లలో ఎందరో యువకులు kalti kallu తాగి ప్రాణాలు కోల్పోయారు. నేరేడిగొండ మండలంలోని ఓ గ్రామంలో కొన్నాళ్ల క్రితం కల్లుకు బానిసై సంసారానికి దూరమైన యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. kalti kallu తయారీదారులు హైదరాబాద్, కామారెడ్డి ప్రాంతాల నుంచి మండల కేంద్రాలకు kalti kallu సరఫరా చేస్తున్నారు. అక్కడ నుంచి పలు గ్రామాలకు ఇది చేరుతోంది. కరోనా సమయంలో kalti kallu సరఫరాకు అంతరాయం కలిగినప్పుడు దీనికి బానిసైన కొందరు వింత చేష్టలకు దిగారు. మరికొందరు నిద్రలేమితో బాధపడ్డారు. ఇంకొందరు దీర్ఘకాల వ్యాధులకు గురై మంచం పట్టారు. కొందరు kalti kallu బాధితులు నిండు ప్రాణాలు తీసేసుకున్నారు. kalti kallu దీర్ఘకాలం తీసుకుంటే మానసిక వ్యాధిగ్రస్తులుగాను మారే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు. ముడుపులకు అలవాటు పడిన అధికారులు, kalti kallu విక్రయదారులు, కొందరు రాజకీయ నాయకుల పరోక్ష అండదండలు, ఇలా ఎన్నో అవాంఛనీయ పరిస్థితులు kalti kallu వ్యాపారం జోరుగా సాగడానికి దోహదమవుతోంది. ప్రజారోగ్యం దృష్ట్యా kalti kallu వ్యాపారంపై సర్కారు ఉక్కుపాదం మోపాలని, అమాయక ప్రజలను kalti kallu నుంచి కాపాడాలని పలువురు కోరుతున్నారు.